Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రేమ్కి చామంతి చెప్తూ ఉంటుంది, బాబుగారు నన్ను మీరు ప్రేమించటం లేదని అందరికీ మీరే చెప్పాలి. ఈ కాలేజీలో నిన్ను చదవాలన్నా, ప్రెసిడెంట్గా గెలవాలన్నా స్టూడెంట్స్ అందరి ముందు నన్ను మీరు ప్రేమించటం లేదని ఓన్లీ పని మనిషిగానే చూస్తున్నానన్నా నిజం చెప్పండి అనగానే, చామ్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నా ప్రేమలో నీకు నిజాయితీ కనిపించటం లేదా? నువ్వంటే నా ప్రాణం చామ్ అనగానే, చూడండి బాబుగారు, మీ ప్రేమ మాటల వరకే ఆగిపోయింది. 10 రోజుల తర్వాత నిషా అమ్మతో మీకు పెళ్లి జరుగుతుంది. ఇంకా నన్ను ప్రేమిస్తున్నాను అని మీ మనసు చెప్పినా అది మాత్రం జరగదు కదా. మరి అలాంటప్పుడు అబద్ధం చెప్పి నన్ను ఈ కాలేజీలో చదివేలా అలాగే ప్రెసిడెంట్ అయ్యేలా మీరు చేయలేరా అని అంటుంది చామంతి. ఇక ప్రేమ్ బాధపడుతూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. చామంతి గుండె ముక్కలవుతుంది. కానీ ప్రేమ్ మాత్రం మరోసారి పరుగు పరుగున వచ్చి చామంతిని హగ్ చేసుకుంటారు, కౌగిలించుకుంటారు. చామంతి మనసు చాలా భారంగా మారిపోతుంది. ఇక చామ్, నా మనసుకు నేను అబద్ధం చెప్పుకుంటాను, నా మనసుని నేను చంపేసుకుంటాను. నా నోటి నుండి వచ్చిన ప్రతి వాక్యం ఖచ్చితంగా అది నా నోటి వెంటే వస్తుంది, గుండెల్లోండి రాదు అనగానే, ఆగండి బాబుగారు అని అంటుంది. ఏమైంది చామ్ అనగానే, చూడండి, నేను మీరు ఇద్దరం తప్పు చేయలేదు. ఎవరో మన పోస్టర్లు అంటించడం మాత్రాన మనం తప్పు చేసిన వారం కాదు. బాబుగారు, మీరు ఎటువంటి నిజాన్ని బయట పెట్టద్దు, మిమ్మల్ని ఎప్పుడు నేను బాధ పెట్టాలని అనుకోను అనగానే, అవును చామ్, అవును, నువ్వు ఏంటి అన్నది నాకు తెలుసు, నేను ఏమిటి అన్నది నీకు తెలుసు. అలాంటప్పుడు ఎవరికో ఎందుకు భయపడాలి అనగానే, బాబుగారు నాకు అర్థమైంది, నేను ఈ కాలేజీలో చదవాలి, ప్రెసిడెంట్గా ఖచ్చితంగా గెలవాలి, అప్పుడు నేనే వాళ్ళకి సమాధానం చెప్పాలి అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. శభాష్ చామ్, ఎందుకంటే ఈ కాలేజీనే కాదు, ఇలాంటి వాళ్ళు చాలామంది మన జీవితంలో ఎదురవుతూ ఉంటారు. వాళ్ళకి మనం సమాధానం చెప్తూనే ముందుకు వెళ్ళాలి. భయపడిపోతూ పిరికి వాళ్ళలా వెనక్కి పరిగెడితే వెనకాలే ఉంటాము అని అంటారు ప్రేమ్. ఇక ప్రేమ్ మాటల్ని గుండెల్లో నింపుకొని ఇక చామంతి తన తోటి స్నేహితుల దగ్గరికి వస్తుంది. చామంతి, నిజం చెప్పాలంటే నిన్నే మేము గెలిపించాలని ఎంతగానో అనుకున్నాము. మనలాంటి పేదవాళ్ళని ఏదో ఒక రకంగా ఈ కాలేజీలో ఉన్నత వర్గాలు తొక్కేస్తున్నారు. కానీ ఇప్పుడు నీకు కూడా ప్రేమ్ సార్తో ఏదో ఒకటి అంటగట్టి నీ కళ్ళల్లో కూడా కన్నీళ్లు తెప్పిస్తున్నారు. ఎలాగో ఈ కాలేజీలో మరోసారి ఆ నిషానే ప్రెసిడెంట్గా ఎన్నికవుతుంది. ఇక తన ర్యాగింగు మేము తట్టుకోలేము అనగానే ఎందుకు భయపడుతున్నారు? నేను తప్పు చేయలేదు. అలాగే ప్రేమ్ బాబు నాకు మంచి స్నేహితుడే కాదు, వాళ్ళ ఇంట్లో నేను పనిచేస్తున్నాను. ఇలాంటి మాటలు అంటూ ఉంటే నేను కిందికి దిగజారిపోతాను అనుకుంటున్నారు. వాళ్ళ అన్న మాటలకి నేను బాధపడితే నిజంగా నేను తప్పు చేసిన దాన్నే అవుతాను. నాతో పాటు రండి అని చెప్పి చామంతి వాళ్ళందరికీ ధైర్యం చెప్తూ ఇక నిషా అలాగే ఇటువైపు గుణ దగ్గరికి వస్తుంది. ఏంటి నీ స్టూడెంట్స్ అందరినీ రెచ్చగొట్టి తీసుకొచ్చావు, తప్పు చేసింది కాకుండా మళ్ళీ ఇక్కడికొచ్చావేంటి అనగానే, ఏ నేను తప్పు చేసినట్టు నీకు తెలుసా? ప్రేమ్ సారు నిజం చెప్పాలంటే దేవుడు. అలాంటి దేవుణ్ణి నా పక్కన పెట్టి ఫొటోస్ అంటించినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఏంటి నిషా అమ్మా, ప్రేమ్ బాబుకి నాకు ఏదో ఏదో ఉందని పోస్టర్లన్నీ అంటించేశావు. ఒకవేళ ఇదే నిజమయ్యి ఈ కాలేజీలో అందరూ నాకు ప్రేమ్ బాబుకి పెళ్లి చేసేస్తే అప్పుడేం చేస్తావు అనగానే, ఏ ఏం మాట్లాడుతున్నావు అనగానే, అమ్మా ఒకటి మాత్రం నిజం, ఇది ఇల్లు కాదు కాలేజ్. మీకు ఎలాంటి హక్కు ఉంటుందో నాకు కూడా హక్కు ఉంటుంది. నేను కష్టపడి కాలేజీలో ఫీజు కట్టి కేసు గెలిచి ఈ కాలేజీలో ఉన్నాను. మీలాగా తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బుతో జలసాలు చేస్తూ ఇలా పేదవారికి ఏదో ఒకటి అని తృప్తిపడే దాన్ని కాదు. ఏంటి నీ సంగతి ఏంటి అనగానే, ఏంటి ధైర్యం అనగానే, హే నీకు సమాధానం చెప్పేదేంది? 2 రోజులకో 3 రోజులో ఉండి పోయేవాడివి. కాలేజీ వచ్చినప్పటి నుండి నువ్వు కనీసం ఒక్కరోజు కూడా నాకు కనిపించటం లేదు. ఇక ఈ నిషా మాటలు విని 4 రోజుల నుండి కాలేజీకి వస్తున్నావు, ఈరోజు వస్తావు, తర్వాత ఈ కాలేజీలో అడ్రస్సే ఉండవు. నువ్వు నాకు చెప్పేదేంటి అనగానే, ఎంత ధైర్యమే నీకు, ఇక్కడే ఇక్కడే నిన్ను కాల్చేస్తాను, కాల్చు, ముందు కాల్చు, నీకంత ధైర్యం లేదు. ఒకటి చెప్పనా, తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బుతో అడ్డగాడిదలాగా పబ్బుల్లో తిరుగుతూ కాలేజీకి రాకుండా ఇలా పేదవారికి ఏదో ఒకటి అని తృప్తిపడి ఏదో సాధిస్తాను అనుకుంటున్నావేమో, దేనికి పనికి రాకుండా పోతావు. నీకంటే చిన్నవాళ్ళు ఇప్పటికే లాయర్లుగా అయ్యి ఇక జీతం తీసుకుని వాళ్ళ తల్లిదండ్రులకి ఇస్తున్నారు. నువ్వేం చేశావు నీ అమ్మకి భారం తప్పించి అనగానే, ఏ నా ఫ్రెండ్నే అంత మాట్లాడతావా అనగానే, ఛీ నోరుమై, నువ్వొక ఆడదానివేనా? నిజం చెప్పాలంటే ఈ ఫొటోసు నువ్వే అంటించావు. ఎందుకో తెలుసా? ఫొటోస్ ఇంట్లో దిగితే ఎవరొచ్చారు? ఫోటోగ్రాఫర్ ఈ ఫొటోస్ అంటించాడు. అలాంటప్పుడు ప్రిన్సిపల్ సార్కి ప్రత్యేకంగా వెళ్ళి ఈ ఫోటోలు నిన్నే దిగాం సార్, అలాగే ఇవి దేనికోసము అంటే నిషామ్మ పెళ్లి షూట్ జరగడంతో మరి నిషామ్మ చేతికి రాకుండా ఆ ఫొటోసు నేనెందుకు అంటించాలని అనుకుంటానో ఒకసారి నిషాని అడగండని ప్రిన్సిపల్ సార్కి కంప్లైంట్ ఇస్తాను నిషమ్మ. అప్పుడు అసలు దొంగలేంటి అన్నది తెలిసిపోతుంది. అలాగే ఈ కాలేజీలో సీసీ ఫుటేజ్ కూడా అడుగడుగునా ఉన్నాయి. అలాగే ఇవి అంటించిన వాళ్ళు ఈజీగా దొరుకుతారు, వాటి వెనకాల ఉన్న వాళ్ళు కూడా దొరుకుతారు అని అనగానే, ఏ ఏంటి దీనికి ఇంత ధైర్యం అనగానే, చూడు నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కష్టపడి కాలేజీలో ఫీజు సంపాదించి మరీ లాయర్ అవ్వాలనుకుంటున్నాను. అలాగే కాలేజీలో ప్రెసిడెంట్గా నామినేషన్ కూడా వేస్తాను. అలాగే నీ తరపు ఎంతమంది ఉంటారు లెక్క పెట్టు అని చెప్పి అనగానే, లెక్క పెట్టగానే ఒక 10 మంది ఉంటారు. 10 మంది ఉన్నత వర్గాల వారు నీ వైపు ఉన్నారు, కానీ నా వైపు ఎంతమంది ఉన్నారో చూడు అని అంటుంది చామంతి. ఇద్దరు కోపంగా చూస్తారు. చూడండి, ఒకటి మాత్రం నిజం, న్యాయంగా గెలిస్తే ఆ గెలుపులో విజయం అనేది మనం ఎంజాయ్ చేస్తాము. అడ్డదిడ్డంగా గెలిస్తే ఖచ్చితంగా తృప్తి ఉండదు. మానసికంగా ప్రతిరోజు అడ్డంగా గెలిసానే అన్నది మనసుకి గుచ్చుకుంటుంది. అది మీ ఇద్దరికీ జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాను. పదండి ఫ్రెండ్స్, నామినేషన్ వేస్తాను. ప్రెసిడెంట్గా కూడా గెలిచి మన పేదింటి వాళ్ళని ఖచ్చితంగా ర్యాగింగ్ భూతమనే ఆ భూతాన్ని కాలగర్భంలో తొక్కేస్తాను అని అంటుంది చామంతి. ఇక ప్రేమ్ చప్పట్లు కొడతారు. ఇదే ధైర్యం ప్రతి స్టూడెంట్లోనూ ఉండాలి, చామంతిని గెలిపించుకుందాము అని అంటారు. తప్పకుండా సార్ అని చెప్పి ఇక స్టూడెంట్స్ అందరూ చామంతికి జై అని అంటూ ఉంటారు. ఇక ప్రేమ్ నిషా వైపు అలాగే గుణ వైపు చూస్తూ, చూసారా తనని తొక్కాలనుకున్నారు, కానీ కెరటంలా ఎలా ఎగసి పడిందో. మీరన్న మాటలకి వేరే వాళ్ళైతే ఏదైనా అయిపోతారని అనుకున్నారు. చామంతి అలా కాదు, తను ఖచ్చితంగా ఈ కాలేజీ టాపర్ అవుతుంది, మీరు చూస్తూనే ఉంటారు అని చెప్పి ఇక ప్రేమ్ కూడా వెళ్ళిపోతారు. ఇక చామంతి కాలేజీ నుండి ఇంటికి చేరుకుంటుంది. జరిగిందంతా చంద్రికకి చెప్తూ, అత్త, నిజం చెప్పాలంటే ప్రేమ్ బాబు నాకు అన్ని విధాలా సపోర్ట్ చేస్తున్నాడు అనగానే, మరి ఇంకెందుకు ప్రేమ్ని నువ్వు ప్రేమిస్తున్నావు కదా చామంతి అనగానే, చూడత్తా, పేదింటి వాళ్ళకి ప్రేమ మనసులోనే ఉంచుకోవాలి. పైకి చెప్పాము అంటే ఆ ప్రేమని ఇక అయిన వాళ్ళు అలాగే తను అనుకున్న వాళ్ళు అందరూ తొక్కేస్తారు. ప్రేమ్ బాబు చాలా మంచివారు, పేద ఉన్నత అన్నది చూడరు. అందుగురించే ప్రేమ్ బాబు అంటే నాకు ఇష్టం. ఆ ఇష్టం మరింత రెట్టింపు అవుతుంది, కానీ నా మనసులోనే శాశ్వతంగా ఉంచుకుంటాను అని అంటూ ఉంటుంది చామంతి. ఇదంతా రమాదేవి చూస్తూ, చామంతి అంటే ప్రేమ్ని గాఢంగా నువ్వు ప్రేమిస్తున్నావు, వాడు నువ్వే ప్రాణం అనుకుంటున్నారు, చెప్తాను అని చెప్పి ఇక తన రూమ్లోకి వెళ్ళేసరికి హర్షవర్ధన్ ఇక ఫోటోగ్రాఫర్తో తీయించుకున్న ఫొటోస్ అన్నీ సెల్ ఫోన్కి పంపించడంతో చంద్రికని ఫోటోలో ప్రేమగా చూస్తూ ఉంటారు. పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉంటారు హర్షవర్ధన్. ఒకప్పుడు చంద్రికని పెళ్లి చేసుకొని ఇక చాలా సంతోషంగా గడిపిన రోజులన్నీ గుర్తుకొస్తాయి. చంద్రిక, నీకు నేను అన్యాయం చేశాను, కానీ నీకు న్యాయం చెయ్యాలి అంటే ఏం చెయ్యాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పి అనుకుంటూ ఉండగానే రమాదేవి వస్తుంది. హర్ష, ఏం చూస్తున్నావు అనగానే వెంటనే బ్యాక్ నొక్కుతాడు. ఏంటి హర్ష, నా దగ్గర దాచేది ఏదైనా ఉందా అనగానే, అదేం లేదు రమా అని ఇక సెల్ ఫోన్ పక్కన పెట్టి నిద్రపోతూ ఉంటాడు హర్షవర్ధన్. ఏదో ఉంది అని రమాదేవి హర్షవర్ధన్ సెల్ ఫోన్ని చెక్ చేస్తుంది. ఇక అటువైపు చంద్రిక హర్షవర్ధన్ దిగిన ఫొటోస్ అన్నీ చాలా ప్రేమగా చూస్తున్న హర్షవర్ధన్ ముఖాన్ని గుర్తు చేసుకుంటుంది. అనుకున్నాను ఈయనకి మళ్ళీ ఆ చంద్రిక గుర్తుకొచ్చింది, తనతో ఫొటోస్ ఎంత ప్రేమగా దిగారు చెప్తాను, చంద్రిక జీవితాన్ని ఎలాగూ నాశనం చేశాను, ఇప్పుడు చామంతి కూడా ఖచ్చితంగా నా చిన్న కొడుకుని చేసుకుంటుంది, వీళ్ళిద్దరి పని ఒకేసారి చెప్పాలి అని అనుకుంటుంది రమాదేవి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక చామంతి ఇక కాలేజీకి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో రోజా వచ్చి, ఏంటే ఇంకొక 2 రోజుల్లో కాలేజీకి వెళ్తావేమో, తర్వాత ఇంట్లో పని చేసుకోవాలేమో అనగానే, అడ్డు తప్పుకో అక్క అని అంటుంది. ఏ అక్క అని పిలవద్దు అనగానే, ఛ అనవసరంగా నా నోటికి నిన్ను అక్క అన్నమాట ఎలా వచ్చింది, ఛ నా నోరంతా ఒక్క నిమిషం పుకిలించుకుని వస్తాను అని చెప్పి చామంతి నోరుని పుకిలించుకుంటుంది. ఓవర్ యాక్షన్ చేస్తున్నావేంటి? అయినా కాలేజీలో నువ్వు ప్రెసిడెంట్గా ఎలక్షన్స్లో గెలిచిపోవాలనుకుంటున్నావా? మా అత్తయ్య గురించి నిషా గురించి నీకు పూర్తిగా తెలుసు కదే అనగానే, ఆపుతావా? వాళ్ళిద్దరి గురించి నాకు ఎంత తెలుసో నాకు తెలియదు, కానీ నీకు మాత్రం నేను గెలవకూడదని ఫుల్ కాన్ఫిడెన్స్లో ఉన్నావు కదా, ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు? నిజం చెప్పాలంటే నాన్న నిన్ను చూసినప్పుడల్లా నిన్ను చంపేయాలనుకుంటున్నాడు. అమ్మకైతే నువ్వు కూతురన్న సంగతి కూడా మర్చిపోయింది. ఇక నేనా జాలేసి నీ గురించి నిజాలు చెప్పకుండా వదిలేస్తున్నాను. ఇలా ప్రతిరోజు నీ బ్రతుకు దినదిన గండంగా ఉన్నప్పుడు నువ్వు నాకు ఏదో చెప్పాలని సలహా ఇవ్వాలని ఎలా అనుకుంటున్నావు అనగానే, పొగరుపోతున్నావేంటే అనగానే, ఛీ నోరుమొయ్, పొగరెందుకు, ఆత్మాభిమానం. ఒకటి మాత్రం నిజం, నీలా ప్రతి నిమిషం ఇలా బ్రతకడం ఎవరి వల్ల కాదు. ఒకటి మాత్రం నిజం, ఆ రమామ్మకి నువ్వు ఎన్నో కావాలని నా మీద ఎక్కించి చెప్పినంతకాలం నా మీదే తను మొత్తం ఏకాగ్రత పెడుతుంది, నిన్ను పక్కకి నెట్టేస్తుంది. కానీ నిజం అనేది ఎప్పుడో ఒకసారి బయట పడుతుంది కదా, అప్పుడు ఏం చేస్తావో అన్నది ఇప్పటి నుండే ఆలోచించు. రమామ్మని పక్కన పెట్టి కానీ అరుణ్ బావగారు మాత్రం నిన్ను ఖచ్చితంగా జీవితంలో నమ్మడు. అది గుర్తు పెట్టుకొని నాకు ఏదైనా సలహా చెప్పాలంటే చెప్పు, పక్కకి తప్పుకో అని అంటుంది. ఒసే చామంతి, నా లైఫ్ గురించే నువ్వు మాట్లాడతావా? నిజమే, రమా అత్తయ్యకి నేను దీని మీద నూరు పోస్తున్నాను. కానీ అరుణ్కి ఎప్పుడైనా నా మీద డౌట్ వస్తే అరుణ్ నన్ను ఎంతగానో ప్రేమించాడు, జన్మలో నా ముఖం చూడడు. నేను అరుణ్తో ఖచ్చితంగా ఒక పాపో బాబునో కొనాలి, అప్పుడే కదా బంధం అనేది గట్టిగా పడుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రోజా. ఇది ఇలా ఉండగా ఇక చామంతి కాలేజీకి చేరుకుంటుంది. ఇక స్టూడెంట్స్ అందరితో మీటింగ్ ఏర్పాటు చేస్తుంది. తను ప్రెసిడెంట్ అయితే కాలేజీలో ఏం చేస్తుంది, అలాగే త్వరలో రాబోయే సిలబస్ గురించి, అలాగే ప్రతి ఒక్కరూ నెంబర్ 1 స్టూడెంట్గా ఎలా ఎదగాలి, టీచింగ్ ఎలా చెప్తే మీకు బాగుంటుంది, ఇవన్నీ ఇక చెప్తూ ఉంటుంది. ఇంతలో ఒక స్టూడెంట్ వస్తారు. ఇక చామంతికి ఏదో చూపించడంతో చామంతి పక్కకి వస్తుంది. ఇక వీడియోను చూసి ఒక్క నిమిషం అని చెప్పి నిషాని పక్కకి తీసుకెళ్తుంది. ఏంటే తెగ స్పీచ్ ఇచ్చేస్తున్నావు, కానీ వినేవాళ్ళంతా ఓట్లేస్తారా అనగానే వాళ్ళు ఓట్లు వేయరు కానీ నిన్ను పక్కకెందుకు రమ్మన్నానో తెలుసా అని చెప్పి ఇక నిషా చెంపలు రెండు పగల కొడుతుంది. ఏయ్ అని చెప్పి అనగానే నిషా మెడ పట్టుకుంటుంది. చూడు నిషామ్మ, ప్రేమ్ బాబుకి కాబోయే భార్యవని ఇప్పుడు దాకా మర్యాద ఇచ్చాను. కానీ ఒక ఆడపిల్ల జీవితాన్నే సర్వనాశనం చేయాలనుకుంటున్నా నీ కుటిల కుళ్ళు మనస్తత్వానికి నేను మాత్రం సమాధానం చెప్పి తీరుతాను. ఇప్పుడు చెప్తున్నాను, ప్రేమ్ బాబుకి నీకు తగిన భార్యవి కాదు. ప్రేమ్ బాబుకి రాకుమారి యువరాణి లాంటి భార్య వస్తుంది. నీలాంటి చెత్త మొహంది వస్తే ప్రతిరోజు నరకమే ఉంటుంది. అందుకే ఇప్పటి నుండి ప్రేమ్ బాబుకి యువరాన్ని చేసుకోమని సలహా ఇస్తాను. ఇకపై నా పట్ల ఇలా ప్రవర్తించావు అంటే చామంతి కాదు, చామ్ ప్రేమ్ ప్రేమించిన చామ్గా అవతారం ఎత్తుతుంది అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది చామంతి. ఇక నిషా గజగజ వణుకుతూ చెప్తా, మా అమ్మ నాన్న మా అత్తయ్య రమాతో చెప్పి ఖచ్చితంగా నీ అంతు చూస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది నిషా. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.